వంద కోట్ల మంది హిందువులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఘట్టం అయోధ్యలో శ్రీరామ మందిర ప్రారంభ మహోత్సవం. అయితే ఈ ప్రాంతంలోనే గుడి కట్టడానికి గత డెబ్బై సంవత్సరాలుగా మన దేశంలో హిందూ ముస్లిం గొడవలు జరుగుతూనే ఉన్నాయి. అసలు అయోధ్య వివాదం ఎలా ప్రారంభమైంది? హిందువులు రామజన్మభూమిగా భావించే అయోధ్యలో బాబ్రీ మసీదును ఎవరు కట్టారు? ఐదు వందల ఏళ్ల చరిత్ర గల బాబ్రీ మసీదుని పంతొమ్మిది వందల తొంభై రెండులో ఎవరు కూల్చారు? అసలు ఈ ప్రాంతం హిందువులకు దక్కడం కోసం పోరాటం చేసిన సంస్థలేవి? వీటిలో రాజకీయ పార్టీల పాత్ర ఏమిటి? మరియు అయోధ్య గురించి మీకు తెలియని మరింత ఇంట్రెస్టింగ్ విషయాలు ఇప్పుడు మీతో పంచుకోబోతున్నాను. Let's get into the video. వివాదాస్పదమైన two point seven seven acres land Uttar Pradesh రాష్ట్రంలోని ఫైజాబాద్ జిల్లాలో గల అయోధ్య సిటీలో ఉంది. ఈ ల్యాండ్లోనే కొంత భాగంలో బాబ్రీ మసీదు ఉంది. దీని ముందు ప్రాంతంలో ఒక పెద్ద ప్లాట్ఫామ్ నిర్మించబడి ఉంటుంది. దీన్ని రామ్ చబుత్రాగా పిలుస్తారు. ఈ ప్లాట్ఫామ్ పైన చెక్కతో తయారు చేయబడిన ఒక చిన్న రూమ్లో సీతారాముల విగ్రహాలు ఉంటాయి. ఒకప్పుడు హిందువులు ఈ ప్లాట్ఫామ్ పైనే ప్రార్థనలు చేసేవారు. అయితే గత ఐదు వందల సంవత్సరాలుగా ఈ two point seven seven acres land కోసం హిందూ ముస్లింల మధ్య మత కలహాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే రాముడు పుట్టిన స్థలంగా హిందువులు, బాబ్రీ మసీదు నిర్మించిన స్థలంగా ముస్లింలు, ఇలా ఇద్దరు ఈ ప్రాంతంతో అనుబంధం కలిగి ఉండడంతో ఈ ప్రాంతంలో విపరీతంగా గొడవలు జరుగుతూనే వస్తున్నాయి. అసలు ఈ గొడవలు ఎలా మొదలయ్యాయో తేలాలంటే మనం ఒకసారి గత చరిత్రని ఇప్పుడు తెలుసుకుందాం. అది పదిహేను వందల ఇరవై ఎనిమిది. అప్పుడు మన దేశం మొఘలుల చేత ప్రత్యక్ష పాలనలో పరిపాలించబడుతుంది. అయితే అయోధ్యలోని ఈ two point seven seven acres ల్యాండ్లో మసీదును కట్టమని బాబర్ ఆర్డర్స్ ఇచ్చాడు. ఈ ఆర్డర్స్ ప్రకారం బాబర్ కమాండర్ అయిన మీర్ బాకి దీన్ని నిర్మించాడు. బాబర్ కాలంలో నిర్మించారు కాబట్టి అతనికి గుర్తుగా దీనికి బాబ్రీ మసీద్ అని పేరు పెట్టడం జరిగింది. ఈ విషయం ఆ మసీదు గోడలపై రాసి ఉంది. అలాగే ప్రభుత్వ పత్రాలలో కూడా ఇదే విషయం ఉంది. అయితే ఎక్కడ కూడా రాముడి గుడి ధ్వంసం చేసి ఈ మసీదు నిర్మించినట్టుగా రాసి లేదు. కానీ మొఘలుల పరిపాలన కాలంలోనే ఎన్నో దేవాలయాలు కూల్చేసి మసీదులు కట్టినట్టుగా చారిత్రక ఆధారాలు మరియు ప్రూఫ్లు ఉన్నాయి. కాబట్టి ఇది నిర్మించిన నాటి నుండే ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ మసీదును కూడా అలా కట్టారని భావిస్తూ వచ్చారు. కట్ చేస్తే ఇది పదిహేడు వందల పదిహేడు రాజ్పుత్ వంశానికి చెందినటువంటి జైసింగ్ అనే హిందూ రాజు ఈ two point seven seven acres ల్యాండ్ని కొనేసి శ్రీరాముడి పేరు మీద రిజిస్టర్ చేయించాడు. గుర్తుపెట్టుకోండి, వీడియో చివరిలో ఇది మనకు యూజ్ అవుతుంది. ఈ ప్రాంతం శ్రీరాముడి జన్మస్థలంగా భావిస్తారు కాబట్టి అప్పటి నుండే హిందువులని కూడా ఈ ప్రాంతానికి అనుమతించేవారు. అయితే అప్పటికే మసీదు నిర్మించి ఉంది కాబట్టి మసీదు లోపల ముస్లింలు ప్రార్థన చేసుకునేవారు, మసీదు బయట ప్రాంతంలో హిందువులు శ్రీరాముడికి పూజలు చేసేవారు.
కట్ చేస్తే సరిగ్గా నూట ముప్పై మూడు సంవత్సరాల తర్వాత అంటే పద్దెనిమిది వందల యాభైలో అయోధ్యలో హిందూ ముస్లింలకు గొడవ వచ్చింది. గొడవకు గల పూర్తి కారణాలు తెలియకపోయినప్పటికీ హిందువులంతా కలిసి బాబ్రీ మసీదు మీద దాడి చేసి పాక్షికంగా ధ్వంసం చేశారు. ఇక అప్పటి నుండే ఆ ప్రాంత హిందువులంతా ఏకమై ఈ two point seven seven acres land అనేది శ్రీరాముడి పేరు మీద రిజిస్టర్ అయింది కాబట్టి ఈ ప్రాంతం మాకు ఇచ్చేయండి, మేము గుడి కట్టుకుంటామని డిమాండ్ చేయడం ప్రారంభించారు. కానీ నాటి బ్రిటిష్ గవర్నమెంట్ అందుకు ఒప్పుకోలేదు. కానీ మళ్ళీ ఫ్యూచర్లో ఇలాంటి గొడవలు రాకూడదనే ఉద్దేశంతో మసీదు చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేసి దానికి ఎదురుగా ఉన్న ప్రాంతంలో ఒక ఎత్తైన ప్లాట్ఫామ్ నిర్మించారు. నేను మొదట్లో చెప్పాను కదా, మసీదుకి ఎదురుగా ఒక ఎత్తైన ప్లాట్ఫామ్ ఉంటుందని. సో ఇలా ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసిన తర్వాత హిందువులు శ్రీరామునికి పూజ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. కొన్ని రోజుల తర్వాత కొంతమంది పూజారులు కలిసి ఆ ప్లాట్ఫామ్ పైన చెక్కతో ఒక చిన్న రూమ్ కట్టి అందులో సీతారాముల విగ్రహాలు పెట్టి పూజలు చేయడం ప్రారంభించారు. ఇక అప్పటి నుండి ముస్లింలు మసీదు లోపల ప్రార్థనలు చేసుకుంటున్నారు. ఆ కాంపౌండ్ లోపలే ఉన్న ప్లాట్ఫామ్ పైన హిందువులు శ్రీరామునికి పూజలు చేస్తున్నారు. సరిగ్గా తొంభై తొమ్మిది సంవత్సరాల వరకు ఇదే ప్రక్రియ కొనసాగింది. కానీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుండి అక్కడ ప్రార్థనలు చేయడం ఆగిపోయింది. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏమైందో తెలియదు కానీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కొంతమంది వ్యక్తులు ఎవరికీ తెలియకుండా రాత్రిపూట మసీదు లోపలికి చొరబడి సీతారాముల విగ్రహాలు అందులో పెట్టారు. మరుసటి రోజున ఉదయం ముస్లింలు ప్రార్థన చేయడం కోసం మసీదు లోపలికి వెళ్ళగా అక్కడ సీతారాముల విగ్రహాలు చూసి ఆశ్చర్యపోయారు. వెంటనే దగ్గరలోని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఈ విషయం తెలియగానే పోలీసులు వెంటనే అక్కడికి చేరుకొని ఈ వివాదాస్పదమైన ప్రాంతాన్ని మొత్తం స్వాధీనం చేసుకొని వెంటనే గేట్లకు తాళాలు వేయడం జరిగింది. ఎందుకంటే అప్పటికే ఇది వివాదాస్పదంగా కొనసాగుతుంది, మళ్ళీ హిందూ ముస్లిం గొడవలు జరుగుతాయనే భయంతో ఎవరికి ఎక్కువ తెలియకముందే తాళాలు వేయడం జరిగింది. ఇక అప్పటి నుండి ఆ ప్రాంతంలో ప్రార్థనలు ఆగిపోయాయి. అలాగే సీతారాముల విగ్రహాలు మసీదు లోపల అలాగే ఉండిపోయాయి. ఇక ఇప్పటి నుండే అసలు వివాదం ప్రారంభమైంది. ఆ ల్యాండ్ ఓనర్షిప్ గురించి మూడు ఆర్గనైజేషన్స్ మాదంటే మాదని క్లెయిమ్ చేస్తూ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, పంతొమ్మిది వందల అరవై ఒకటి మరియు పంతొమ్మిది వందల అరవై నాలుగులో కోర్టులో కేసులు వేశాయి. ఆ మూడు ఆర్గనైజేషన్స్ ఏంటంటే, ఒకటి సున్నీ సెంట్రల్ వక్ఫ్ బోర్డ్. ఈ ఆర్గనైజేషన్ ముస్లిమ్స్ని రిప్రజెంట్ చేస్తుంది. వీళ్ళేం చెప్తున్నారంటే, ఈ ల్యాండ్లో మసీదు ఉంది, మేము ఎప్పటి నుండో ఇక్కడ ప్రార్థనలు చేస్తున్నాం, మొఘల్ వంశరాజైన బాబర్ గారు ఈ మసీదును కట్టించినట్టుగా ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఈ ల్యాండ్ మాకే సొంతమని వారు క్లెయిమ్ చేస్తున్నారు. నెంబర్ టూ, విశ్వ హిందూ పరిషత్. ఈ ఆర్గనైజేషన్ హిందూస్ని రిప్రజెంట్ చేస్తుంది. వీళ్ళేం చెప్తున్నారంటే, రామాయణం ప్రకారం శ్రీరామ జన్మభూమి అయోధ్య కాబట్టి అందుకే Ayodhya కి రామ జన్మభూమి అని పేరు వచ్చింది. పదహారవ శతాబ్దంలో మొఘలులు అనేక దేవాలయాలు ధ్వంసం చేసి మసీదులు కట్టినట్టు ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా రామాలయం ఉండేది. దాన్ని ధ్వంసం చేసి బాబర్ గారు ఈ మసీదు కట్టారు కాబట్టి ఇది అక్రమ కట్టడం అవుతుంది. సో ఈ ల్యాండ్ మాకే సొంతం అని విశ్వ హిందూ పరిషత్ వారు డిమాండ్ చేస్తున్నారు. Next number three, Nirmohi Akhara. ఈ ఆర్గనైజేషన్ కొంతమంది పూజారులను రిప్రజెంట్ చేస్తుంది. నేను మొదట్లో చెప్పా కదా, కొంతమంది పూజారులు చెక్కతో ఒక రూమ్ నిర్మించి అందులో సీతారాముల విగ్రహాలు పెట్టి పూజలు చేస్తున్నారని. సో ఇది వారికి సంబంధించిన ఆర్గనైజేషన్. వీరేం చెప్తున్నారంటే, మా పూర్వీకుల నుండి ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో శ్రీరాముడికి మేము పూజలు చేస్తూ వస్తున్నాం, దీని మీదనే ఆధారపడి బతుకుతున్నాం కాబట్టి ఈ ల్యాండ్ మాకే చెందుతుంది. అలాగే ఈ ల్యాండ్లో గుడి కట్టి సర్వ హక్కులు మాకే ఇవ్వాలి, మాకు వేరే ఉపాధి లేదు అని చెప్పేసి వారు క్లెయిమ్ చేస్తున్నారు. ఇలా పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుండి పైన చెప్పిన మూడు ఆర్గనైజేషన్స్ ల్యాండ్ క్లెయిమ్ చేసుకోవడం కోసం కేసులు వేశాయి. అప్పటి నుండి ఈ two point seven seven acres land అనేది ఓనర్షిప్ కేసు నడుస్తూనే ఉన్నాయి. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విశ్వ హిందూ పరిషత్ కోర్టులో మరో కేసు వేసింది. ఏమనంటే, మసీదు లోపల సీతారాముల విగ్రహాలు ఉన్నాయి కాబట్టి మమ్మల్ని కనీసం పూజలు చేసుకోవడానికైనా అనుమతించండి అని వారు కోర్టును కోరడం జరిగింది. తర్వాత కోర్టు వారికి అనుకూలంగా తీర్పునివ్వడంతో వెంటనే హిందువులు పూజలు చేయడం ప్రారంభించారు. అలాగే ఇదే మంచి సమయం అని భావించిన కొందరు వ్యక్తులు ఈ ల్యాండ్ మాకే కేటాయించాలని, ఇక్కడ మేము గుడి కట్టుకుంటామని చెప్పేసి డిమాండ్ చేయడం మొదలుపెట్టారు. ఈ సందర్భంలో మిగతా రెండు ఆర్గనైజేషన్ వీరికి వ్యతిరేకంగా పోరాటం చేయడం ప్రారంభించాయి. కానీ విశ్వ హిందూ పరిషత్ అనే ఆర్గనైజేషన్కి పొలిటికల్గా బీజేపీ లీడర్స్ సపోర్ట్ చేశారు. అందులో ముఖ్యులు ఎల్కే అడ్వాణీ గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు, మురళీ మనోహర్ జోషి గారు, అలాగే ఉమాభారతి గారు. వీరు బహిరంగంగానే ప్రసంగించేటప్పుడు విశ్వ హిందూ పరిషత్కే ఈ ల్యాండ్ కేటాయించాలని, అందులో గుడి కట్టుకోవడానికి అనుమతించాలని చెప్పేవారు. వీరికి మద్దతుగా ర్యాలీలు, సభలు కూడా నిర్వహించేవారు. అందులో భాగంగానే nineteen ninety two December six మసీదు దగ్గర భారీ బహిరంగ సభకు పిలుపునిచ్చారు విశ్వ హిందూ పరిషత్ మరియు బీజేపీ. అందుకు తగ్గట్లుగానే పోలీసులు రెండు వేల మందితో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. కానీ ఎవరూ ఊహించని విధంగా దేశం నలుమూలల నుండి దాదాపుగా లక్ష యాభై వేల మంది హిందువులు ఈ మహాసభకు హాజరయ్యారు. ఈ డిస్ప్యూటెడ్ ల్యాండ్ చుట్టూ భారీ భద్రత ఏర్పాటు చేశారు. సమయం ఉదయం పది గంటలు అవుతుంది. బీజేపీ నాయకులు ప్రసంగించడం ప్రారంభమైంది. అక్కడ ఉన్న హిందువులు అందరూ కూడా జై శ్రీరామ్ అంటూ నినాదాలతో సభను హోరెత్తిస్తున్నారు. ఆ తర్వాత సమయం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. బీజేపీ ముఖ్య నాయకులు అప్పటికే స్పీచ్ ఇచ్చి వెళ్ళిపోయారు. కానీ జనాలు మాత్రం ఇంకా వస్తూనే ఉన్నారు.
వీరిని కంట్రోల్ చేయడం పోలీసుల వల్ల అవ్వట్లేదు. ఎందుకంటే పోలీసులు ఉంది కేవలం రెండు నుండి మూడు వేల మంది మాత్రమే, జనాలు మాత్రం లక్ష యాభై వేల మంది దాటిపోయారు. ఇంతలోనే పసుపు రంగు కండువా ధరించిన కొందరు వ్యక్తులు జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ బారికేడ్లను దాటుకొని డిస్ప్యూటెడ్ ల్యాండ్లోకి ఎంటర్ అయ్యారు. ఇలా వందల సంఖ్యలో లోపలికి ఎంట్రీ అయ్యాక కొందరు నేరుగా మసీదు పై భాగాన ఎక్కి తమతో తెచ్చుకున్న కర్రలు మరియు రాళ్లతో మసీదును ధ్వంసం చేయడం ప్రారంభించారు. కేవలం మూడు నుంచి నాలుగు గంటల్లోనే మసీదుని పూర్తిగా నేలమట్టం చేశారు. అక్కడే ఉన్న పోలీసులు ఏం చేయలేకుండా నిస్సహాయ స్థితిలో ఉండిపోయారు. తర్వాత రాత్రంతా అక్కడే ఉండి జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ రాముని కీర్తనలతో మార్మోగించారు ఆ ప్రాంతం. తర్వాత రోజున ఉదయం ఆ ప్రాంతంలో ఒక చిన్న రూమ్ కట్టి అందులో సీతారాముల విగ్రహాలు పెట్టి పూజలు చేయడం ప్రారంభించారు. ఇది ఇలా జరుగుతుండగానే దేశం మొత్తం కూడా ఈ వార్త పాకింది. సో దేశంలోని వివిధ ప్రాంతంలో అంటే ముంబై, హైదరాబాద్, ఢిల్లీ, భోపాల్ లాంటి ప్రాంతాల్లో హిందూ ముస్లిం గొడవలు ప్రారంభమయ్యాయి. ఈ గొడవల్లో దాదాపుగా రెండు వేల మందికి పైగా మరణించారు. ఈ విషయాలన్నింటినీ నిశితంగా గమనిస్తున్న కేంద్ర ప్రభుత్వం దీనికి గల కారణాల కోసం ఇన్వెస్టిగేషన్ ప్రారంభించింది. ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా తెలిసింది ఏంటంటే, మసీదుని కూల్చేయాలని వారు ముందే డిసైడ్ అయ్యారని, ఎలా కూల్చేయాలనే దానికోసం వారు ముందే ట్రైనింగ్ తీసుకున్నారని, ఎల్కే అడ్వానీ, వాజ్పేయి లాంటి ముఖ్యమైన లీడర్ల స్పీచెస్ కూడా ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా ఉన్నాయని, వీటన్నిటి వల్లనే మసీదుని కూల్చారని వారు ఇన్వెస్టిగేషన్లో భాగంగా తెలుసుకోవడం జరిగింది. తర్వాత రెండు వేల పదిలో అలహాబాద్ హైకోర్టు ఈ ల్యాండ్ ఓనర్షిప్ పై ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్లో ఏముందంటే, ఈ మూడు ఆర్గనైజేషన్స్ కూడా భూమిని సమానంగా పంచుకోవాలని, ఎవరు కూడా గొడవ పడరాదని భావించి ఈ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఈ మూడు ఆర్గనైజేషన్స్ కూడా ఈ జడ్జిమెంట్ నచ్చలేదు. అందుకని వారు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, ల్యాండ్ మాకే చెందుతుందని ఈ మూడు ఆర్గనైజేషన్స్లో ఎవరు ప్రూవ్ చేసుకుంటే వారికే కేటాయిస్తామని, అంతేకాకుండా ఆ ప్రాంతం గురించి నిజ నిజాలు తెలుసుకోవడానికి చారిత్రాత్మక ఆధారాలు సేకరించడానికి కోసం ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా తరఫున ఒక టీంను అపాయింట్ చేస్తున్నట్టు సుప్రీంకోర్టు చెప్పింది. ఈ మూడు ఆర్గనైజేషన్స్ కూడా ఎవరికి సంబంధించిన వాదనలు వారు వినిపించారు. Archaeological survey of India team కూడా తన రిపోర్ట్ని సుప్రీంకోర్టుకు సబ్మిట్ చేసింది. వీటన్నింటినీ పరిశీలించిన సుప్రీంకోర్టు రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన ఒక చారిత్రాత్మకమైన జడ్జిమెంట్ని పాస్ చేసింది. ఆ జడ్జిమెంట్ ఇచ్చే ముందు ప్రస్తావించిన అంశాలు ఏంటంటే, పాయింట్ నెంబర్ వన్, కాంపౌండ్ లోపల హిందువులు ఎప్పటి నుండో ప్రార్థనలు చేస్తున్నారని అనడానికి ఎవిడెన్స్ ఉంది.
పాయింట్ నెంబర్ టూ, అక్కడ ఉన్న మసీదు లోపల ముస్లింలు ఎప్పటి నుండో ప్రార్థనలు చేసుకుంటున్నారనడానికి కూడా ఎవిడెన్స్ ఉంది. పాయింట్ నెంబర్ త్రీ, ల్యాండ్ శ్రీరామునికి చెందినట్లుగా రిజిస్ట్రేషన్ పేపర్స్ ఉన్నాయి. పాయింట్ నెంబర్ ఫోర్, చాలా కాలంగా ప్రార్థనలు చేసుకుంటున్న మసీదుని పంతొమ్మిది వందల తొంభై రెండులో కొందరు వ్యక్తులు కూల్చేసినట్టుగా కూడా ఆధారాలు ఉన్నాయి. అలా చేయడం చట్టవిరుద్ధం. Point number five, Archaeological Survey of India ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం బాబ్రీ మసీద్ని ఒక హిందూ టెంపుల్ మీద కట్టారని, కానీ ఆ టెంపుల్ని కూల్చేసి కట్టినట్టుగా చెప్పడానికి ఎలాంటి ఎవిడెన్స్ లేదని తెలిపింది. ఈ ఫైవ్ పాయింట్స్ని బేస్ చేసుకొని సుప్రీంకోర్టు ఈ విధంగా జడ్జిమెంట్ ఇచ్చింది. ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చే ముందు సుప్రీంకోర్టు మళ్ళీ ఏం చెప్పిందంటే, మేము ఎవరి నమ్మకాలని పరిగణలోకి తీసుకోవట్లేదు, కేవలం మాకు లభించిన ఆధారాలు ఎవిడెన్స్ని బట్టే జడ్జిమెంట్ ఇస్తున్నామని చెప్పడం జరిగింది. జడ్జిమెంట్ పాయింట్ నెంబర్ వన్, ఈ two point seven seven acres land అనేది శ్రీరాముడి పేరు మీద రిజిస్టర్ అయి ఉంది కాబట్టి అక్కడ రాముడి గుడి కట్టుకోవచ్చు. వెంటనే కేంద్ర ప్రభుత్వం ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి దీనికి గుడి కట్టే బాధ్యతను అప్పగిస్తూ తర్వాత మెయింటెనెన్స్ను కూడా అప్పగించాలి. పాయింట్ నెంబర్ టూ, మసీదుని కూల్చేశారు గనుక ఈ అయోధ్యలోనే ఒక ముఖ్యమైన ప్రాంతంలో మసీదు కట్టుకోవడానికి ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ని రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఫ్రీగా వారికి ఇవ్వాలి. పాయింట్ నెంబర్ త్రీ, నిర్మోహి అఖారాకి ల్యాండ్ మీద ఎలాంటి రైట్స్ లేవు, కానీ వాళ్ళు పూర్వీకుల నుండి శ్రీరాముడికి పూజలు చేస్తున్నట్టుగా కొన్ని ఆధారాలు ఉన్నాయి కాబట్టి మీకు కుదిరితే కనుక ట్రస్ట్లో ఏదైనా ఒక కీలక పదవి ఇవ్వొచ్చని చారిత్రాత్మక జడ్జిమెంట్ ఇచ్చింది ఈ ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం. ఈ జడ్జిమెంట్ని యావత్ భారతదేశం మొత్తం యాక్సెప్ట్ చేసింది, ఎక్కడ కూడా గొడవలు కాలేదు. ఆ తర్వాత ఫిఫ్త్ ఆగస్ట్ రెండు వేల ఇరవై రోజున భారత ప్రధాని అయిన శ్రీ నరేంద్ర మోడీ గారు రామ మందిర నిర్మాణ ప్రారంభానికి ఫౌండేషన్ స్టోన్ వేశాడు. ప్రస్తుతం దీని నిర్మాణం పూర్తయిపోయింది. ఈ నెల ఇరవై రెండున శ్రీరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయనున్నారు. అసలు ఈ నిర్మాణం ఎలా జరిగింది, దీన్ని ఎవరు నిర్మించారు, ఏ శైలిలో నిర్మించారు, అసలు దీనికి రూపకల్పన చేసిన వారెవరు, దీనికి ఎంత డబ్బులు ఖర్చు అయినాయి, ఎవరు పోగు చేశారు, ప్రారంభోత్సవ వేడుకలు ఎలా ఉంటాయి, అలాంటి మిగతా ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మరింత ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయోధ్య రామాలయానికి సంబంధించిన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. జై హింద్, జై శ్రీరామ్.